హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మరి మన ఛానల్లో విద్యా విజ్ఞానం ఎంతో విలువైన సమాచారంతో పాటు మహనీయుల జీవిత చరిత్రలు, బాలలకు నీతి కథలు, మోటివేషనల్ స్పీచెస్, ఇంకా మరెన్నో మంచి వీడియోస్ చేస్తున్నాం కనుక తప్పనిసరిగా ఈ ప్రయోజనాలు మీరు అందరూ పొందుకోవాలని ఆశిస్తూ తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. మరి నిన్నైతే మనం రాజీవ్ గాంధీ గారి జీవిత చరిత్ర మొదటి భాగం విని ఉన్నాం. ఈరోజు రాజీవ్ గాంధీ గారి జీవిత చరిత్ర రెండవ భాగం ఈరోజు మీ ఎదురుకు తేవడం జరిగింది. మరి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. Please subscribe my channel. భారత మాజీ ప్రధాని దివంగత శ్రీ రాజీవ్ గాంధీ గారి జీవిత చరిత్ర రెండవ భాగం. నిన్న ఎంతవరకు అయిందో కొంచెం ముందుకు చదువుతున్నానండి. న్యాయవాది మరియు భారతదేశ మాజీ న్యాయమంత్రి రామ్ జెఠ్మలానీ ఈ చట్టాన్ని స్వల్పకాలిక మైనార్టీ పాపులిజం కోసం తిరోగమన అస్పష్టత అని పిలిచారు. గాంధీ సహోద్యోగి ఆరిఫ్ మొహమ్మద్ ఖాన్ అప్పటి పార్లమెంట్ సభ్యుడు నిరసనగా రాజీనామా చేశారు. ఆర్థిక విధానం పంతొమ్మిది వందల ఎనభై నాలుగు సార్వత్రిక ఎన్నికల కోసం తన ఎన్నికల మేనిఫెస్టోలో అతను ఎటువంటి ఆర్థిక సంస్కరణలను ప్రస్తావించలేదు. కానీ అతను అధికారం చేపట్టిన తర్వాత దేశ ఆర్థిక వ్యవస్థను సరళీకృతం చేయడానికి ప్రయత్నించారు. అతను భారతదేశం యొక్క వాణిజ్య విధానాలను సరళీకరించడానికి ప్రయత్నించారు, కానీ ప్రతిపాదిత సంస్కరణలకు గట్టి వ్యతిరేకతను ఎదుర్కొన్నారు. అతను ప్రైవేట్ ఉత్పత్తిని లాభదాయకంగా మార్చడానికి ప్రోత్సాహకాలను అందించడం ద్వారా అలా చేశాడు. పారిశ్రామిక ఉత్పత్తిని, ముఖ్యంగా మన్నికైన వస్తువులను పెంచడానికి కార్పొరేట్ కంపెనీలకు రాయితీలు ఇవ్వబడ్డాయి. ఇది ఆర్థిక వృద్ధిని పెంచుతుందని మరియు పెట్టుబడి నాణ్యతను మెరుగుపరుస్తుందని ఆశించబడింది. గ్రామీణ మరియు గిరిజన ప్రజలు వాటిని సంపన్నుల అనుకూల మరియు నగర అనుకూల సంస్కరణలుగా భావించి నిరసన తెలిపారు. Gandhi science Rajiv Gandhi science, technology మరియు అనుబంధ పరిశ్రమలకు ప్రభుత్వ మద్దతును పెంచారు మరియు టెక్నాలజీ ఆధారిత పరిశ్రమలు, ముఖ్యంగా కంప్యూటర్లు, ఎయిర్లైన్స్, రక్షణ మరియు టెలికమ్యూనికేషన్లపై దిగుమతి కోటాలు, పన్నులు మరియు సుంకాలను తగ్గించారు. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో భారతదేశం అంతటా ఉన్నత విద్యా కార్యక్రమాలను ఆధునీకరించడానికి మరియు విస్తరించడానికి అతను జాతీయ విద్యా విధానాన్ని ప్రకటించారు. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో అతను జవహర్ నవోదయ విద్యాలయ వ్యవస్థను స్థాపించారు. ఇది కేంద్ర ప్రభుత్వ ఆధారిత విద్యా సంస్థ. ఇది గ్రామీణ జనాభాకు ఆరు నుండి పన్నెండు తరగతుల వరకు ఉచిత రెసిడెన్షియల్ విద్యను అందిస్తుంది. ఆయన ప్రయత్నాలు పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఎంటీఎన్ఎల్ని సృష్టించాయి మరియు ఆయన పబ్లిక్ కాల్ కార్యాలయాలు, పీసీఓలు అని పిలుస్తారు, గ్రామీణ ప్రాంతాల్లో టెలిఫోన్ నెట్వర్క్ను అభివృద్ధి చేయడంలో సహాయపడింది. అతను పంతొమ్మిది వందల తొంభై తర్వాత లైసెన్స్ రాజ్ను గణనీయంగా తగ్గించే చర్యలను ప్రవేశపెట్టారు. వ్యాపారాలు మరియు వ్యక్తులు బ్యూరోక్రటిక్ పరిమితులు లేకుండా మూలధనం, వినియోగ వస్తువులు మరియు దిగుమతిని కొనుగోలు చేయడానికి అనుమతించారు. విదేశాంగ విధానం విదేశాంగ విధానం భారత విదేశాంగ విధానంలో పండితుడు మరియు కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతకర్త అయిన రెజౌల్ కరీం లస్కర్ ప్రకారం కొత్త ప్రపంచ క్రమం కోసం రాజీవ్ గాంధీ దృష్టిలో భారతదేశం దాని ముందు స్థానంలో ఉంది. లస్కర్ ప్రకారం రాజీవ్ గాంధీ యొక్క విదేశాంగ విధానం యొక్క మొత్తం స్వర సప్తకం భారతదేశాన్ని బలమైన, స్వతంత్ర, స్వావలంబన మరియు ప్రపంచ దేశాల ముందు ర్యాంక్గా ముందు ర్యాంక్గా మార్చే దిశగా సన్నద్ధమైంది. లస్కర్ ప్రకారం రాజీవ్ గాంధీ దౌత్యం సరిగ్గా క్రమాంకనం చేయబడింది కాబట్టి అవసరమైనప్పుడు సామరస్యపూర్వకంగా మరియు అనుకూలమైనది మరియు సందర్భం కోరినప్పుడు దృఢంగా ఉంటుంది. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో సీషెల్స్ ఫ్రాన్స్ అధ్యక్షుడు ఆల్బర్ట్ రెనే అభ్యర్థన మేరకు రెనేపై తిరుగుబాటు ప్రయత్నాన్ని వ్యతిరేకించడానికి గాంధీ భారత నౌకాదళాన్ని సీషెల్స్కు పంపారు. భారతదేశం జోక్యంతో తిరుగుబాటును నివారించగలిగారు. ఈ మిషన్కు ఆపరేషన్ ఫ్లవర్స్ are Bloom అనే సంకేతనామం పెట్టారు. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో భారత్ పాకిస్తాన్ సరిహద్దులోని వివాదాస్పద సియాచిన్ ప్రాంతంలోని క్వాయిడ్ పోస్ట్ను ఆపరేషన్ రాజీవ్ అని పిలువబడే విజయం తర్వాత భారతదేశం తిరిగి ఆక్రమించింది. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది మాల్దీవుల తిరుగుబాటులో మాల్దీవుల అధ్యక్షుడు మౌమూన్ అబ్దుల్ గయూమ్ గాం రాజీవ్ గాంధీని సహాయం కోరాడు.
అతను పదిహేను వందల మంది సైనికులను పంపారు మరియు తిరుగుబాటు అణచివేయబడింది. గురువారం తొమ్మిది జూన్ పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిన న్యూయార్క్లోని ప్రధాన కార్యాలయంలో జరిగిన ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీ యొక్క పదిహేనవ ప్రత్యేక సెషన్లో రాజీవ్ గాంధీ అణ్వాయుధాలు లేని ప్రపంచం గురించి తన అభిప్రాయాలను అషరింగ్ కోసం కార్యాచరణ ప్రణాళిక ద్వారా గ్రహించారు. అణ్వాయుధ రహిత మరియు అహింసా ప్రపంచ క్రమంలో క్రమంలో అతను ఇలా అన్నాడు, అయ్యో, అణ్వాయుధాలు సామూహిక విధ్వంసక ఆయుధాలు మాత్రమే కాదు, లైఫ్ సైన్సెస్లో క్రొత్త జ్ఞానం ఏర్పడుతుంది. ఈ పరిణామాల యొక్క స్థా సైనిక అనువర్తనాలు జీవ ఆయుధాల సైనిక వినియోగానికి వ్యతిరేకంగా ఇప్పటికే ఉన్న సమావేశాన్ని వేగంగా బలహీనపరుస్తాయి. మా ఆందోళన యొక్క పరిధి పరిధి సామూహిక వినాశనం యొక్క అన్ని మార్గాలకు విస్తరించాలి. ఇది ఇరవై తొమ్మిది నవంబర్ పంతొమ్మిది వందల ఎనభై ఐదున జపనీస్ నేషనల్ డైట్కు ముందు అతని చారిత్రాత్మక ప్రసంగం ఆధారంగా ప్రసంగం ఆధారంగా రూపొందించబడింది. దీనిలో అతను ఇలా అన్నారు, శాంతి మరియు శ్రేయస్సుతో ముడిపడి ఉన్న మానవ కుటుంబం యొక్క శ్రేష్టమైన దృష్టికి ఆటంకం కలిగించే మానసిక విభజనలను తొలగించుదాం. బుద్ధుని కరుణా సందేశం మన యుగంలో మానవ మనుగడ యొక్క పరిస్థితి. న్యూక్లియర్ సప్లయర్స్ గ్రూప్లోకి ప్రవేశించడానికి భారతదేశం ఇటీవల చేసిన విఫలమైన బిడ్ సార్వత్రిక నిరాయుధీకరణతో అనుసంధానించబడిన వ్యాప్తి నిరోధక విధానాన్ని ప్రతిధ్వనించింది. దీనిని ప్రపంచ అణు సంఘం గుర్తించడానికి నిరాకరించింది. అణ్వస్త్ర వ్యాప్తి నిరోధం అనేది United States, Russia, United Kingdom, France మరియు చైనా వంటి పెద్ద అణుశక్తుల యొక్క ఆయుధ నియంత్రణ పాలన యొక్క ఆయుధంగా భారతదేశం భావించింది. పాకిస్తాన్ ఫిబ్రవరి పంతొమ్మిది వందల ఎనభై ఏడులో పాకిస్తాన్ అధ్యక్షుడు జియా ఉల్ హక్ ఢిల్లీని సందర్శించారు. అక్కడ రాజస్థాన్ మరియు పంజాబ్ సరిహద్దుల్లో భారత సైన్యం యొక్క సాధారణ సైనిక వ్యాయామాల గురించి చర్చించడానికి రాజీవ్ గాంధీని కలిశారు. పంతొమ్మిది వందల డెబ్బై రెండు సిమ్లా ఒప్పందాన్ని పునరుద్ఘాటించడానికి డిసెంబర్ పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో ఇస్లామాబాద్ని సందర్శించి పాకిస్తాన్ క్రొత్త ప్రధాని బెనజీర్ భుట్టోను కలవడం ద్వారా మా రాజీవ్ గాంధీ ప్రతిస్పందించారు.
ఇక శ్రీలంక. శ్రీలంకలో స్వతంత్ర తమిళ రాజ్యాన్ని డిమాండ్ చేస్తున్న Liberation Tigers of Tamil Eelam ఎల్టీటీఈతో లంక శ్రీలంక అంతర్యుద్ధం మొదలైంది. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో జరిగిన సార్క్ సమావేశంలో గాంధీ శ్రీలంక ప్రధానమంత్రి రణసింఘే ప్రేమదాసుతో ఈ విషయాన్ని చర్చించారు. ఆ సంవత్సరంలో కీలకమైన ఆ సంవత్సరంలో శ్రీలంక సైన్యం తమిళ మెజారిటీ జిల్లా జాఫ్నాను దిగ్బంధించింది. శ్రీలంక నౌక నావికాదళం భారత నావికాదళాన్ని లోపలికి అనుమతించనందున పారాచ్యూట్ ద్వారా ఆ ప్రాంతంలోకి సహాయక సామగ్రిని పడవేయమని గాంధీ ఆదేశించారు. జూలై పంతొమ్మిది వందల ఎనభై ఏడులో గాంధీ ఇండో శ్రీలంక ఒప్పందంపై సంతకం చేశారు. ఈ ఒప్పందం తమిళం మెజారిటీ ప్రాంతాలకు అధికార వికేంద్రీకరణను ఊహించింది, ఎల్టీటీఈని రద్దు చేసింది మరియు తమిళాన్ని శ్రీలంక అధికారిక భాషగా నియమించింది. గాంధీ ఇలా అన్నారు: కొన్ని సమస్యలు మరియు జాప్యాలు ఉన్నప్పటికీ ఈ పరిమాణం మరియు సంక్లిష్టతతో కూడిన సమస్య పరిష్కారంలో చాలా వరకు ఊహించినప్పటికీ తప్పించుకోలేనివి అయినప్పటికీ ఈ ఒప్పందం చట్టబద్ధమైన తమిళ ప్రయోజనాలను కాపాడేందుకు మరియు స్త్రీలో మన్నికైన శాంతిని నిర్ధారించే ఏకైక మార్గాన్ని సూచిస్తుందని భారత ప్రభుత్వం విశ్వసిస్తోంది. లంక కొందరు ఒప్పందాన్ని విమర్శించడానికి ఎంచుకున్నారు. శ్రీలంకలోని తమిళుల చట్టబద్ధమైన ఆకాంక్షలను నెరవేర్చడానికి, ఆ దేశంలో శాంతిని పునరుద్ధరించడానికి మరియు ఈ ప్రాంతంలో మన స్వంత భద్రతా సమస్యలను తీర్చడానికి ఎవరూ మెరుగైన మార్గాన్ని చూపించలేదు. మేము చాలా కష్టమైన పాత్రను అంగీకరించాము, కానీ మా మా జాతీయ ప్రయోజనాలకు సంబంధించినది. మేము మా బాధ్యతల మరియు కట్టుబాట్లను కుదించము. ఇది జాతీయ ప్రయత్నం అని రాజీవ్ గాంధీ గారు చెప్పారండి. ఇంకా శ్రీలంక గార్డు దాడి. శ్రీలంక గార్డు దాడి ముప్పై జూలై పంతొమ్మిది వందల ఎనభై ఏడున గా రాజీవ్ గాంధీ శ్రీలంకకు వెళ్ళి ఇండో శ్రీలంక ఒప్పందంపై సంతకం చేసిన ఒక రోజు తర్వాత విజిత రోహణ అనే గౌరవ గార్డు తన రైఫిల్తో అతని భుజంపై కొట్టాడు. గాంధీ యొక్క శ్రీ శీఘ్ర ప్రతిచర్యలు అతనిని గాయం నుండి రక్షించాయి. ఆ తర్వాత గార్డును అతని భద్రతా సిబ్బంది ఈడ్చుకు వెళ్ళారు. శ్రీలంకకు అతను కలిగించిన నష్టం కారణంగా గాంధీని చంపడమే తన ఉద్దేశమని గార్డు చెప్పాడు.
ఆయన రెండు సంవత్సరాలు జైలు పాలయ్యాడు. ఈ దాడికి కొన్ని సంవత్సరాలు తర్వాత రాజీవ్ గాంధీ సంఘటన ఆ సంఘటన గురించి ఇలా అన్నారు: నేను గార్డ్ ఆఫ్ హానర్ని పరిశీలిస్తున్నప్పుడు మరియు నేను ఒక వ్యక్తిని దాటి వెళుతున్నప్పుడు నా కంటి మూలలో కొంత కదలిక కనిపించింది. నేను రిఫ్లెక్స్ చర్యలో కొంచెం తగ్గాను. నా జాడ వల్ల అతను నా తల తప్పిపోయింది మరియు దెబ్బ యొక్క భారం ఎడమ చెవి క్రింద నా భుజంపైకి వచ్చింది. ఇంకా పంజాబ్ అధికారం చేపట్టిన వెంటనే ఇందిరాగాంధీ ప్రధానమంత్రిగా ఉన్న సమయంలో పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఆపరేషన్ బ్లూ స్టార్ నుండి జైల్లో ఉన్న అకాలీదళ నాయకులను గాంధీ విడుదల చేశారు. అతను ఆల్ ఇండియా సిక్ స్టూడెంట్స్ ఫెడరేషన్పై నిషేధాన్ని ఎత్తివేసి పంతొమ్మిది వందల ఎనభై నాలుగు సిక్కు వ్యతిరేక అల్లర్లపై విచారణను దాఖలు చేశారు. పంజాబ్ సమస్యకు పరిష్కారం కనుగొనేందుకు అకాలీదళ్ సీనియర్ నేతలతో క్లోజ్ డోర్ సమావేశం కూడా నిర్వహించారు. అకాలీ వ్యతిరేకత ఉన్నప్పటికీ జనవరి పంతొమ్మిది వందల ఎనభై ఐదులో గాంధీ రాజీవ్ గాంధీ అకాలీ నాయకుడు హెచ్ఎస్ లాంగోవాల్తో రాజీవ్ లాంగోవాల్ ఒప్పందంపై సంతకం చేశారు. పంజాబ్ రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలు సెప్టెంబర్ పంతొమ్మిది వందల ఎనభై ఐదులో జరగాల్సి ఉంది. అయితే లోంగోవాల్ మరణించారు మరియు అతని స్థానంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన సుర్జిత్ సుర్జిత్ సింగ్ బర్నాలా నియమితులయ్యారు. రెండు సంవత్సరాల తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఏడులో బర్నాలా శాంతి భద్రతలకు విఘాతం కలిగించి రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన అమలుకు దారితీసిన కారణంగా తన కార్యాలయానికి రాజీనామా చేశారు. మే పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో గాంధీ అమృత్సర్లోని గోల్డెన్ టెంపుల్ను ఆయుధాలు మరియు ముష్కరులను తొలగించడానికి ఆపరేషన్ బ్లాక్ థండర్ను ప్రారంభించారు. నేషనల్ సెక్యూరిటీ గార్డ్ మరియు స్పెషల్ యాక్షన్ గ్రూప్ అనే రెండు గ్రూపులు సృష్టించబడ్డాయి. వారు పది రోజుల ముట్టడిలో ఆలయాన్ని చుట్టుముట్టారు. ఈ సమయంలో తీవ్రవాదులు ఆయుధాలను స్వాధీనం చేసుకున్నారు. తీవ్రవాదుల ఆయుధాలను స్వాధీనం చేసుకున్నారు. పంజాబ్లో శాంతి నెలకొల్పేందుకు రాజీవ్ గాంధీ ప్రభుత్వం దృఢమైన చర్య తీసుకోవాలనే సంకల్పాన్ని ఆపరేషన్ బ్లాక్ థండర్ సమర్థవంతంగా ప్రదర్శించిందని కాంగ్రెస్ నాయకుడు ఆనంద్ శర్మ అన్నారు. ఈశాన్య భారతం. గాంధీ యొక్క ప్రధాన మంత్రిత్వం ఈశాన్య భారతదేశంలో తిరుగుబాటును పెంచింది. మిజో నేషనల్ ఫ్రంట్ మిజోరాంకు స్వాతంత్రం కావాలని డిమాండ్ చేసింది. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో రాజీవ్ గాంధీ ఈ సమస్యను పరిష్కరించారు. మిజోరాం మరియు అరుణాచల్ ప్రదేశ్లకు గతంలో కేంద్రపాలిత ప్రాంతాలుగా ఉన్న రాష్ట్రాల హోదా ఇవ్వబడింది. బంగ్లాదేశ్ ముస్లింల అక్రమ వలసలు మరియు వారి రాష్ట్రానికి ఇతర బెంగాలీల వలసలకు వ్యతిరేకంగా అస్సామీలు ప్రారంభించిన అస్సాం ఉద్యమాన్ని రాజీవ్ గాంధీ ముగించారు. ఇది అస్సామీలను అక్కడ మైనార్టీగా తగ్గించింది. అతను పదిహేను ఆగస్టు పంతొమ్మిది వందల ఎనభై ఐదున అస్సాం ఒప్పందంపై సంతకం చేశారు. ఒప్పందం ప్రకారం పంతొమ్మిది వందల యాభై ఒకటి మరియు పంతొమ్మిది వందల అరవై ఒకటి మధ్య రాష్ట్రానికి వచ్చిన విదేశీయులకు పూర్తి పౌరసత్వం ఇవ్వబడింది. అయితే పంతొమ్మిది వందల అరవై ఒకటి మరియు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి మధ్య అక్కడికి వచ్చిన వారికి ఆ తర్వాత పదేళ్ల పాటు ఓటు హక్కు లభించలేదు. సాంకేతికత. రాజీవ్ గాంధీ మాజీ రాక్వెల్ ఇంటర్నేషనల్ ఎగ్జిక్యూటివ్ శామ్ పిట్రోడాను పబ్లిక్ ఇన్ఫర్మేషన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మరియు ఇన్నోవేషన్పై సలహాదారుగా నియమించుకున్నారు. రాజీవ్ గాంధీ అధికారంలో ఉన్న సమయంలో ప్రభుత్వ రంగ టెలికాం కంపెనీలు ఎంటీఎన్ఎల్ మరియు విఎస్ఎన్ఎల్ అభివృద్ధి చేయబడ్డాయి. పిట్రోడా ప్రకారం టెలికమ్యూనికేషన్ సేవలను వ్యాప్తి చేయాలనే తన ప్రణాళికను విడిచిపెట్టడానికి బహుళ జాతీయ కంపెనీల ఒత్తిడిని నిరోధించడంలో రాజీవ్ గాంధీ సామర్థ్యం భారతదేశ అభివృద్ధిలో ఒక ముఖ్యమైన అంశం. వార్తా వెబ్సైట్ వన్ ఇండియా ప్రకారం సుమారు ఇరవై సంవత్సరాల క్రితం టెలిఫోన్లు ధనికుల వినియోగానికి సంబంధించిన వస్తువుగా పరిగణించబడ్డాయి. అయితే వాటిని గ్రామీణ ప్రజలకు తీసుకెళ్లిన ఘనత రాజీవ్ గాంధీకి చెందుతుంది. రాజీవ్ గాంధీ రాజకీయ మద్దతు కారణంగా భారతదేశ టెలిఫోన్ నెట్వర్క్ను విస్తరించాలనే తన ప్రణాళిక విజయవంతమైందని కూడా పిట్రోడా చెప్పారు. పిట్రోడా ప్రకారం రెండు వేల ఏడు నాటికి వారు ప్రతి నెల ఆరు మిలియన్ ఫోన్లను జోడించారు. రాజీవ్ గాంధీ ప్రభుత్వం కూడా పూర్తిగా అసెంబుల్ చేసిన మదర్ బోర్డులు దిగుమతిని అనుమతించింది. ఇది కంప్యూటర్ల ధరను తగ్గించడానికి దారితీసింది. కొంతమంది వ్యాఖ్యాతల ప్రకారం రాజీవ్ గాంధీ కాలంలోనే సమాచార సాంకేతిక అనగా IT విప్లవానికి బీజం కూడా వేయబడింది. బోఫోర్స్ కుంభకోణం, హెచ్డిడబ్ల్యూ కుంభకోణం మరియు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఎన్నికల ఓటమి. రాజీవ్ గాంధీ ఆర్థిక మంత్రి విపి సింగ్ కాంగ్రెస్ నాయకులను దిగ్భ్రాంతికి గురిచేసే విధంగా ప్రభుత్వం మరియు రాజకీయ అవినీతి గురించి రాజీ పడే వివరాలను బయటపెట్టారు. రక్షణ మంత్రిత్వ శాఖకు బదిలీ చేయబడినప్పుడు సింగ్ బోఫోర్స్ కుంభకోణం అని పిలువబడేది. ఇందులో మిలియన్ you US డాలర్లు మరియు స్వీడిష్ ఆయుధ కంపెనీ బోఫోర్స్ ఇటాలియన్ వ్యాపారవేత్త మరియు రాజీవ్ గాంధీ కుటుంబ సహచరుడు ఒటావియో క్వాట్రోచి ద్వారా భారతీయ ఒప్పందాలకు ప్రతిఫలంగా చెల్లించినట్లు ఆరోపించిన ఆరోపణలను వెలికితీశారు. కుంభకోణాన్ని గుర్తించిన తర్వాత సింగ్ పదవి నుంచి తొలగించబడ్డాడు. జూలై రెండు వేల ఐదు ఐదులో ఒక ఇంటర్వ్యూలో విపి సింగ్ రాజీవ్ గాంధీతో తన పతనం బోఫోర్స్ ఒప్పందం వల్ల కాదని, హెచ్డిడబ్ల్యూ ఒప్పందం కారణంగా జరిగిందని వివరించారు. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో జర్మనీ కంపెనీ హెచ్డిడబ్ల్యూతో కుదుర్చుకున్న ఒప్పందం ప్రకారం హెచ్డిడబ్ల్యూ ద్వారా జర్మనీలో నిర్మించబడిన రెండు సిద్ధంగా ఉన్న జలాంతర్గాములను మరియు మజ్గావ్ రేవులలో అసెంబుల్ చేయడానికి సీకేడీ రూపంలో రెండు జలాంతర్గాములను కొనుగోలు చేయడానికి భారత ప్రభుత్వం అంగీకరించింది. హెచ్డిడబ్ల్యూ సబ్మెరైన్ డీల్లో భారతీయ ఏజెంట్లు కమిషన్లు పొందారని పేర్కొంటూ జర్మనీలోని భారత రాయబారి నుండి విపి సింగ్కు టెలిగ్రామ్ వచ్చింది. ఈ విషయాన్ని రాజీవ్ గాంధీకి చెప్పి విచారణ చేపట్టారు. దీంతో విభేదాలు రావడంతో విపి సింగ్ మంత్రివర్గం నుంచి తప్పుకున్నారు. నవంబర్ రెండు వేల పదమూడులో విడుదలైన తన పుస్తకం రాజీవ్ గాంధీ, జ్యోతి బసు మరియు ఇంద్రజిత్ గుప్తా యొక్క తెలియని కోణాలలో మాజీ C B I director doctor A P Mukherjee రక్షణ సరఫరాదారులు చెల్లించే కమిషన్ను కాంగ్రెస్ పార్టీ నిర్వహణ ఖర్చుల కోసం ప్రత్యేకంగా ఉపయోగించాలని రాజీవ్ గాంధీ కోరుతున్నట్లు రాశారు.
పంతొమ్మిది జూన్ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిన ప్రధానమంత్రి నివాసంలో ఇద్దరి మధ్య జరిగిన సమావేశంలో రాజీవ్ గాంధీ తన వైఖరిని వివరించారని ముఖర్జీ చెప్పారు. మే రెండు వేల పదిహేనులో భారత రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీ ఈ కుంభకోణం మీడియా విచారణ అని, భారత న్యాయస్థానం కాదని అన్నారు. ఇది ఇంకా ఇంకో కుంభకోణంగా స్థిరపడింది. ప్రతిపక్ష పార్టీలు Lok Dal, Indian National Congress Socialist మరియు జనమోర్చా కలిసి జనతాదళ్ ఏర్పాటుకు సింగ్ నేతృత్వంలో ఐక్యమయ్యాయి. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఎన్నికలలో సింగ్ నేషనల్ ఫ్రంట్ సంకీర్ణాన్ని విజయపథంలో నడిపించారు మరియు అతను ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. కాంగ్రెస్ నూట తొంభై ఏడుతో పోలిస్తే ఈ కూటమి నూట నలభై మూడు సీట్లు గెలుచుకున్నప్పటికీ అటల్ బిహారీ వాజ్పేయి మరియు లాల్ కృష్ణ అద్వానీ నేతృత్వంలోని భారతీయ జనతా పార్టీ మరియు కమ్యూనిస్ట్ పార్టీ వంటి వామపక్ష పార్టీల నుండి బయట మద్దతుతో పార్లమెంట్ దిగువ సభలో మెజారిటీ సాధించింది. భారతదేశం మార్క్సిస్ట్ మరియు కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియా. ప్రముఖ న్యాయవాది మరియు రాజకీయవేత్త, భారతదేశ మాజీ న్యాయమంత్రి రామ్ జెఠ్మలానీ మాట్లాడుతూ ప్రధానమంత్రిగా రాజీవ్ గాంధీ అలసత్వం మరియు సామాన్యుడు అని అన్నారు. హత్య. రాజీవ్ గాంధీ చివరి బహిరంగ సభ ఇరవై ఒకటి మే పంతొమ్మిది వందల తొంభై ఒకటిన శ్రీ పెరంబుదూర్ లోక్ లోక్సభ కాంగ్రెస్ అభ్యర్థి కోసం ప్రచారం చేస్తున్నప్పుడు హత్యకు గురైన ప్ర మద్రాస్ అనగా ప్రస్తుత చెన్నై నుండి దాదాపు నలభై కిలోమీటర్లు అనగా ఇరవై ఐదు మైళ్ళ దూరంలో ఉన్న శ్రీ పెరంబుదూర్లో జరిగింది. రాత్రి పది గంటల పది నిమిషాలకు ఒక మహిళ ఇరవై రెండు ఏళ్ల కళైవాణి రాజారత్నంగా గుర్తించబడింది. Liberation Tigers of Tamil Eelam సభ్యుడు బహిరంగంగా గాంధీ వద్దకు వచ్చి ఆయనకు నమ నమస్కరించింది. ఆమె అతని పాదాలను తాకడానికి క్రిందికి వంగి ఆమె దుస్తుల క్రింద ఏడు వందల గ్రాములు అనగా one point five pounds R D X పేలుడు పదార్థాలతో నిండిన బెల్టును పేల్చింది. ఈ పేలుడులో గాంధీ, రాజీవ్ గాంధీ, రాజరత్నం మరియు కనీసం పద్నాలుగు మంది మరణించారు. ఈ హత్యను ఇరవై ఒక్క ఏళ్ల స్థానిక ఫోటోగ్రాఫర్ బంధించారు. అతని కెమెరా మరియు ఫిల్మ్ సైట్లో కనుగొనబడ్డాయి. పేలుడులో హరిబాబు అనే కెమెరామెన్ మరణించినప్పటికీ కెమెరా చెక్కు చెదరలేదు. గాంధీ మృతదేహాన్ని పో రాజీవ్ గాంధీ మృతదేహాన్ని పోస్టుమార్టం, పునర్నిర్మాణం మరియు ఎంబామింగ్ కోసం న్యూఢిల్లీలోని All India Institute of Medical సైన్సెస్కు విమానంలో తరలించారు. ఇరవై నాలుగు మే పంతొమ్మిది వందల తొంభై ఒకటిన రాజీవ్ గాంధీకి ప్రభుత్వ పరంగా అంత్యక్రియలు జరిగాయి. ఇది ప్రత్యక్ష ప్రసారం చేయబడింది మరియు అరవై దేశాలకు చెందిన ప్రముఖులు హాజరయ్యారు. అతని తల్లి ఇందిరాగాంధీ, సోదరుడు సంజయ్ గాంధీ మరియు తాత జవహర్లాల్ నెహ్రూ పుణ్యక్షేత్రాల సమీపంలో యమునా నది ఒడ్డున ఉన్న వీర్ భూమి వద్ద ఆయన శరీరాన్ని ద దహనం చేశారు. అనంతర పరిణామాలు ఎల్టీటీఈ చీఫ్ ప్రభాకరన్ భారత శాంతి పరిరక్షక దళాన్ని శ్రీలంకకు పంపడం మరియు శ్రీలంక తమిళులపై ఐపీకేఎఫ్ దౌర్జన్యం కారణంగా తలెత్తిన వ్యక్తిగత శత్రుత్వం కారణంగా రాజీవ్ గాంధీ హత్యకు గురయ్యారని జస్టిస్ కేటీ థామస్ ద్వారా సుప్రీంకోర్టు తీర్పు ధృవీకరించింది. మాల్దీవుల్లో పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది సైనిక తిరుగుబాటును తిప్పికొట్టడం కోసం గాం రాజీవ్ గాంధీ పరిపాలన ఇప్పటికే పిఎల్ఓటిఈ వంటి ఇతర తమిళ తీవ్రవాద సంస్థలను వ్యతిరేకించింది.
తిలీపన్ నిరాహార దీక్షలో మరణించడం మరియు అక్టోబర్ పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ఓడలో పన్నెండు మంది ఎల్టీటీఈ కార్యకర్తలు ఆత్మహత్య చేసుకున్నట్లు తీర్పు మరింత ఉదహరించింది. ఫ్రెండ్స్, విన్నారు కదా. మరి భారత మాజీ ప్రధాని దివంగత శ్రీ రాజీవ్ గాంధీ గారి జీవిత చరిత్రను పార్ట్ వన్, పార్ట్ టూలుగా మీరు విని ఉన్నారు. మరి తప్పనిసరిగా ఇలాంటి ఎంతోమంది మహా మహనీయులు, మహానుభావుల జీవిత చరిత్రలు తెలుసుకోవడానికి, ఇంకా మరెన్నో మంచి విషయాలు, విద్యా విజ్ఞానం, ఇంకెన్నో మంచి విషయాలు తెలుసుకోవడానికి మన ఛానల్ని తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనం చేస్తూ మరి ఈ వీడియోనైతే ఇంతటితో ముగిస్తున్నానండి. మరలా మరొక వీడియోతో మీ మీ ముందు ఉంటాను. అంతవరకు సెలవు. Thank you for watching. Please subscribe my channel. Thank you.